ఈరోజు ఈ విషయమై మాట్లాడి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి సన్నివేశం. దేశంలో, ప్రపంచంలో ఎక్కడ కూడా థర్మల్ పవర్ ప్లాంట్స్ని మాకొద్దు బాబు అని రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడో వదిలేసి తెచ్చి ఇక్కడ పెట్టాలనుకోవడం చాలా పొరపాటు. సరే, అది ఎలా పెడతారా లేదని తర్వాత విషయం చూద్దాం అది. అయితే ఈ థర్మల్ పవర్ ప్రాజెక్టు విషయం తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఇది ఇది కాకరాపల్లిలో పెట్టే ప్రయత్నం చేశారు, అలాగే సోంపేటలో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ అవి చివరకు ప్రజాగ్రహానికి గురై ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా చేపడుతున్నటువంటివని చెప్పి వాటిని వెంటనే కాకరాపల్లిని చాలా వరకు కన్స్ట్రక్ట్ చేస్తారు, స్టాప్ చేశారు విషయం తెలుసుకొని. అలాగే సోంపేటది కూడా స్టాప్ చేశారు. అవేంటే చిత్తడి నేలలో. దానికి కారణం ఏంటి? ఈ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ వస్తే వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, మొత్తం అసలు ఇట్లా ఆ దీంట్లో మేము అక్కడ తిరుగుతుండేటప్పుడు మేము చూసేవాళ్ళం, ఇట్లా కాలుతో తంతే వచ్చినటువంటి నీరంతా కూడా పొల్యూటెడ్ పొల్యూటెడ్ వాటర్. ఇప్పుడు ఇప్పుడు ఆ పొల్యూటెడ్ వాటర్ని ఎందులో పెట్టడం వాళ్ళు థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చేస్తాను, థర్మల్ పవర్ ప్రాజెక్ట్ తీసుకొస్తాను ప్రజలకి ఆశలు తెప్పటం. పదహారు వందల ఎకరాల్లో మీరు ఇవాళ స్టార్ట్ చేయబోతున్నారు. ఎవరి భూములు తీసుకుంటారు చెప్పండి? సరుబుజ్జిలి మండలంలో ఎవరు భూములు తీసుకుంటున్నారు చెప్పండి? ఇప్పుడు మన చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే మొత్తం గిరిజనుల భూములను మాత్రమే మన వాళ్ళు లాక్కొని ఆక్యుపై చేసుకుని ఇవాళ ఈ థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలి, అంతే కదా. దాని మీద వాళ్ళు ఏమంటున్నారు? మా శవాల మీద కట్టండి అంటున్నారు. వాళ్ళు మా శవాల మీద కట్టండి, ఈ జీవకారుణ్యాన్ని ఈ విధంగా చంపే ప్రయత్నం మీరు చేయండి.
ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అది ఇక్కడ ప్లాంట్ ఉంటే వంద కిలోమీటర్ల దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది. హండ్రెడ్ కిలోమీటర్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం దాని ఎఫెక్ట్ ఉంటుంది దాని ఎఫెక్ట్ ఉంటుంది.
పంట
అంటే ఈ వంద కిలోమీటర్ల లోపు కూడా రేపు మన ఆడపిల్లలు ప్రసవిస్తే వాళ్ళకి సరైన పిల్లలు పుట్టరు. వంకర టింకర్ల చేతులతోనూ కాళ్ళతోనూ వాళ్ళు పుడతారు.
నల్గొండ జిల్లాలో
దానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మూల్యం చెల్లిస్తుంది ఈ ఫ్యాక్టరీ? ఒకవేళ చెల్లిస్తుంది, అది ఆ మూల్యానికి అర్థం పర్థం ఉంటుందా? ఇవాళ అంతదాకా ఎందుకండి, ఇప్పుడు ఎక్కడుంది ఇది? చిలకపాలెంలో ఒక ఫ్యాక్టరీ ఉంది.
ఎన్ఏసిఎల్.
వాళ్ళు నోరు లేవకుండా తొక్కి పెడుతున్నారు ఆ ఫ్యాక్టరీ. అక్కడ జనాల్ని ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళని పిలిపించి వాడిని మేనేజ్ చేసి పంపించడం. ఇది అది ఏదో ఒకటి బ్లాస్ట్ అవుద్ది, ఖచ్చితంగా బ్లాస్ట్ అవుద్ది చిలకపాలెంలో. అక్కడ నేను ఒకరోజు వాళ్ళు యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను, యాజిటేట్ చేస్తే నేను వెళ్ళాను. నేను వెళ్తే దారుణంగా ఉంది అది. నైట్ వైరింగ్ షాప్ పెట్టాను. తర్వాత మళ్ళీ మరుసటి రోజు అక్కడ ఫ్యాక్టరీ దగ్గర ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకు ఒప్పందానికి వచ్చి ఒప్పందం చేసుకొని మేము ఇవన్నీ చేస్తామని చెప్పన్నారు. లేదండి, వాళ్ళు వదిలేస్తున్నారు, ఎటు పడితే అటు ఈ ఎఫ్లుయెన్స్ని విడిచిపెడుతున్నారు. అలాగే రేపు ఉదయం దీనికి ఏ విధమైనటువంటి సెక్యూరిటీస్ ఏంటి, ప్రజలకి సెక్యూరిటీ మీరు ఏమేమి తెచ్చుకున్నారు, ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఇస్తారు? పదహారు వందల ఎకరాల్లో మూడు వేల రెండు వందల మెగావాట్లు మీరు ఇవాళ ఇస్తామంటున్నారు. ఇది అయ్యే పనా, జరిగే పనా? చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఇది ప్రజలపై దీన్ని భారం మోపే పరిస్థితి. తర్వాత దేశం మొత్తం మీద ఈ థర్మల్ ప్రాజెక్టులు ఎక్కడ కూడా ఇప్పుడు చాలా వరకు డిస్మెంటల్ చేస్తున్నారు. మీరు చూసారా లేదా, అమెరికాలో రీసెంట్గా అమెరికా, తర్వాత the China, వీటన్నిటిలో కూడా చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున ఇవన్నీ చేసి వాళ్ళు ఈ చివరికి ఏం చేశారంటే మొత్తం పడగొట్టేశారు. పెద్ద చిమ్నీలు పడిపోతాయి, పెద్ద పెద్ద చిమ్నీలు
అవును.
పడిపోయినట్టు మనం చూసాం కదా, మనం చూసాం కదా. ఆ చిమ్నీలను స్థాయిలో ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు ఏ ఏ ఏ స్థితిలో వెళ్తుందో మనకు తెలియదు. అందుకు రెండోది నేనేమంటున్నానంటే, ఇవాళ ఇప్పుడు థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ఏంటయ్యా, మోడర్నైజేషన్ పెరిగి
Green energy.
ప్రపంచం అంతా కూడా గ్రీన్ గ్రీన్ ప్రమోట్ చేస్తూ వెళ్ళిపోతుంటే ఇప్పుడు థర్మల్ ప్రాజెక్ట్స్ ఏంటి? ఇప్పుడు పూర్వం లేదు, చేశారు, దానివల్ల ఎంత నష్టం జరిగిందో అంత నష్టం జరిగింది. మరి ఇవాళ మళ్ళీ దాన్ని తెచ్చి పెడతామంటే ఏం చేస్తాం? అది
పోరాటం
పోరాటం చేస్తాం. అందుకు ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇరవై మూడు గ్రామాలకు సరిపడా ఇవాళ పోనీ మీరు అక్కడ తీస్తున్నారు. నీటి సరఫరా ఉందా? నీటి సరఫరా ఉందా?
మొదలుపెట్టిన ట్రాక్
నీటి సరఫరా ఉంటే చెప్పండి,
ఎక్కడి నుంచి తెస్తాడు నీరు? అది చెప్పమనండి.
నీరు ఎక్కడి నుంచి తెస్తారు? అది అసలు ఫ్యాక్టరీ నడవడానికి అటు విడిచిపెట్టండి. ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేయాలి. సార్ట్అవుట్ చేసుకొని మీరు మీరు ఫ్యాక్టరీకి ఏమేమి ఇవ్వాలో మీరు చెప్పండి. భవిష్యత్తులో నాగావళి వంశధార నీరు రైతులకు అందకుండా పోవడం వల్ల జిల్లా ప్రజానీకం చాలా ఇబ్బంది పడుతుంది. ఇవాళ వంశధార నీళ్లు అందుతున్నాయి రైతులకి? టైలెండ్కి ఏమి టైలెండ్కి అందుతున్నాయా?
లేదు, నీరు లేదు.
లేదు, రావట్లేదు.
మరి ఇవాళ ఆ వాటర్లు తీయడానికి మీరు ఎలా చేస్తారు? మేము అంగీకరించాం. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా
పోరాటం తిరుగుబాటు.
ఈ దీంట్లో మేము దీన్ని స్టాప్ చేస్తాం, అడ్డుకుంటాం, వ్యతిరేకిస్తాం, ప్రతిఘటిస్తాం, ఫ్యాక్టరీని రాకుండా ఆపుదల చేస్తాం. ఇదేమన్నా తమాషాగా ఉందా? ఏదీ లేకపోతే సరుబుజ్జిలి మండలం బూర్జ మండలం తేడాగా కనిపిస్తుందా?
అందుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అలౌ చేసే ప్రశ్నే లేదు, ప్రసక్తే లేదు. అడ్డుకొని తీరుతాం, ఆపి తీరుతాం. ఈ ఫ్యాక్టరీ అన్నటువంటి దగ్గరికి వస్తే, సరే ఈ థర్మల్ పవర్ పవర్ ప్లాంట్ అన్నటువంటిది వస్తే మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేస్తాం. మైదాన ప్రాంత రైతాంగానికి అండగా నిలబడతాం. ఆ నీటిని డైవర్ట్ చేయడానికి వీల్లేదు. సరే, ఇంక అసలుకి ఏదీ లేదు, చాలా ఉంది.
అలాగా శాసనసభ్యులు ఒక ఉపమానం, షుగర్ ఫ్యాక్టరీ పెట్టలేదా, దానివల్ల పొల్యూషన్ లేదా, అప్పుడు షుగర్ ఫ్యాక్టరీ ఆంధ్రలో ఎలా పెట్టారని అంటారు. అది అర్థం మనకు అది.
షుగర్ ఫ్యాక్టరీ అప్పుడు పెట్టారంటే ఎప్పుడు నువ్వు పుట్టావా? నువ్వు నువ్వు పుట్టావయ్యా? నువ్వు పుట్టావా? పుట్టావా మనం? ఓ అప్పుడు షుగర్ ఫ్యాక్టరీ అంటే sugar factory sugar factory sugar factory అనుకుని వచ్చాం మనం. రండి నారాయణ రండి, మనం వచ్చాం, వచ్చి పెట్టాం మనం. సరే అయిపోయింది, ఏ ఎన్నాళ్ళు అయిపోయింది అది. దాని పర్యవసానంగా ఈవేళ ఫ్యాక్టరీ పరిస్థితి నువ్వు చూసావు కదా. చేస్తున్నా, అనుసంధానం చేస్తానంటున్నాం. ఈ విధంగా నువ్వు ఎక్కడ అనుసంధానం చేస్తావు? This is not correct. అందుకే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, మూడు వేల రెండు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రానికి మీరు చేసే ఈ ప్రయత్నాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. జెన్కోకి మా తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని తెలియజేస్తున్నాం. మా తీవ్రమైనటువంటి ఈ ఈ తాలూకా పరిస్థితుల్ని మేము విశదీకరిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు. రైట్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, మిగిలినటువంటి మేధావులు, విద్యార్థికులు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ఈ థర్మల్ ప్లాంట్పై ఉద్యమిస్తున్న గిరిజన రైతాంగ వాళ్ళందరూ కూడా మైదాన రైతాంగానికి, తీర ప్రాంతాల మైదాన మైదానంలో ఉన్నటువంటి పై ప్రాంత రైతాంగానికి అండగా నిలిచి ఖచ్చితంగా మేము పోరాడతాం. దీనికి అందరూ మేధావులు, అటు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ థర్మల్ పవర్ ప్లాంట్ మీదను స్పష్టమైనటువంటి వైఖరిని తెలియజేస్తూ మనం రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనివల్ల భవిష్యత్తులో చాలా ప్రమాదాలు ఉన్నాయి.
కాబట్టి దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకిస్తున్నాం, విభేదిస్తున్నాం, ప్రతిఘటిస్తున్నాం.
ఉపాధి కల్పించడం కోసమే మేము ఈ thermal power critical thermal thermal power project
పరిశ్రమ కాదండి.
నేను అనేది నువ్వు
ఏర్పాటు చేస్తాం.
ప్రభుత్వం ఆ కాదండి.
నువ్వు నువ్వు వాళ్ళని నువ్వు నువ్వు
ఒక్క నిమిషం
అదే
వాళ్ళు అన్న మాటలే నువ్వు చెప్తున్నావు, నీ తప్పు కాదు. వాళ్ళు అన్న మాటలే నువ్వు చెప్తున్నావు. అయితే నేనేమంటున్నానంటే, సరే ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చామో ఇవ్వలేదో ఉద్యోగం అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి తెలుసు. అందరికీ ఒక్కసారే ఉద్యోగం
ఇచ్చిన
ఇచ్చేయమంటే ఇచ్చేయలేము మనం, అర్థం కదా. ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారో చూద్దాం. నేను అనేది ఇప్పుడు వచ్చారు, ఇంకా ఆరు మాసాలు గడిచింది, ఇంకా రెగ్యులర్ ఎలక్షన్స్ అయితే నాలుగు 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 సంవత్సరాలు ఆరు నెలలు ఉంది. లేదు జమిలీ ఏదో అంటున్నారు, అది వస్తే మరి మూడు నెలలు మూడున్నర సంవత్సరాలు అనుకుంటే రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంది. మరి దీంట్లో ఎంత చేస్తారో చూద్దాం. ఇక మాకు చేతనైనంతది మేము ఓపెన్గా చేసి చూపించాము. సచివాలయం ఇది ఇప్పుడు వాలంటీర్లు వాళ్ళు పక్క సమ్మె చేస్తున్నారు, వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడే లేడు. అర్థం కాలేదా? అంటే విషయం వాళ్ళు ఎంత మేరకు ఇస్తారో చూద్దాం ఉద్యోగాలు. ఇవాళ దీనికోసం థర్మల్ పవర్ ప్లాంట్లో పెడితే ఉద్యోగాలు వస్తాయా? థర్మల్ పవర్ ప్లాంట్లో కూడా మీకు ఇవాళ అది కూడా చెప్తాను, ఈ ఈ థర్మల్ పవర్ ప్లాంట్ ఖచ్చితంగా మన దేశానికి ఒక్క ఒక్క మెగావాట్ ఉండదు. Note it down. ఒక్క మెగావాట్ మన దేశానికి ఒక్కటి ఉంటే కొన్నింత విద్యుత్ వస్తుందిరా, మనం చేద్దాం దానికి. అవి విదేశాలకు తీసుకో తీసుకొని వెళ్ళడానికి లైన్లు వేసుకున్నారు వాళ్ళు.
ఇక్కడ పెట్టిన ఇక్కడ
మన దేశానికి ఒక్క మెగావాట్ కూడా రాదు.
వాళ్ళు అదే చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది, అందుకే జెన్కో వాళ్ళే ఇక్కడ నిర్మిస్తున్నారు, ఈ ప్రాంతం వాళ్ళకి ఈ నిర్మాణం వల్ల ఉద్యోగాలు వస్తున్నారు.
రైట్ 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 రైట్. కేంద్ర ప్రభుత్వం ఒప్పందం కేంద్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే కేంద్రం ఎక్కడో పెట్టుకోమనం అయ్యా. థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ పెట్టుకుంటే ఎందుకు?
అక్కడ ఇక్కడ ఈ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఎవరు భూములు లేవని
స్థానిక ఎమ్మెల్యే, మిగిలిన ఎమ్మెల్యేలకు ఎవరికి స్థలాలు లేవు,
భూములు లేవని
అక్కడ
మిగిలిన భూములు ఎవరికి లేవా? మిగిలిన మిగిలిన ఎమ్మెల్యేలకు భూములు లేవా?
వెనుకబడిన జిల్లా అని,
మిగిలిన ఎమ్మెల్యేలకు భూములు లేవా?
తర్వాత అక్కడ ఎవరు గిరిజన రైతులు అనేవారు కానీ గ్రామాల కానీ అక్కడ లేవట కదా.
ఒక్క నిమిషం,
అబా అబా
ఇరవై ఒక ఇరవై ఒక్క గ్రామాలు
ఇంకా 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 ఒక్క నిమిషం ఆగండి.
అబా అబా
ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్
బాగా మాకు తెలియదు అవును, కదా
అంటే వాళ్ళు అన్ని తీయని అంటారండి మీరు అది.
నీకు గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు కాకరాపల్లి పవర్ ప్లాంట్ మీద ఇచ్చింది.
ఉంది.
అంతే.
గ్రామాలు ఉన్నా లేకపోయినా పర్యావరణ పరిరక్షణ కిందకు వస్తుంది.
ఎస్ ఎస్ ఇవాళ గ్రీన్ ప్రమోషన్ జరగాలి.
ఫారెస్ట్ ఉంది అక్కడ, ఫారెస్ట్ ఫారెస్ట్ ఫారెస్టేషన్ కాదంటావా?
సోషల్ అఫారెస్టేషన్ స్మాష్ చేసే అధికారం హక్కు వాళ్ళకి లేదు.
ఎటు వెళ్తాయి? ఆహా, చెప్పు ఎమ్మెల్యేకి ఇవన్నీ. మీ ఎమ్మెల్యే చెప్పినాడు, మాకు అడిగినావు కదా, చెప్పండి ఇవి.
ఎమ్మెల్యే చెప్తాడు బోర్డు
వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది పోనీ చెప్పండి. సోర్సు, వాటర్ సోర్సు నాలుగు టీఎంసీ నీరు ఎక్కడి నుంచి తెస్తారు.
నేర బ్యారేజ్ కడతామండి, నేరేడు నేరేడు బ్యారేజ్ కట్టి వాటర్
నేరడు బ్యారేజ్ కడితే మాత్రము మన వంశధారలోన అంటే మీకు మీకు తెలుసును, గొట్ట బ్యారేజ్ హై లెవెల్ కెనాల్ పారాలంటే కింద ఎంత నీరు ఉండాలా? ఎనిమిది టీఎంసీ నీరు ఉన్న తర్వాత హై లెవెల్ కెనాల్ పారుద్ది. ఆ హై లెవెల్ కెనాల్ నాలుగు టీఎంసీలు దీ దీనికి ఉండాలి ప్రాజెక్టుకి.
పది టీఎంసీల వరకు నిల్వ చేసే సామర్థ్యం ఉన్నాయట ఇక్కడ.
అయితే ఈ రైతు
ఉంది ఉంది, మనం ఏదనుకుంటే అది ఉంటుంది.
ఈ మూడు ఈ మూడు వే ఈ మూడు వేల రెండు వందల
ఒక్క నిమిషం.
రే రే
ముప్పై మూడు వేల కోట్లు పెట్టి రైతులు మరి నీరు ఎవరు? ఈ రెండు లక్షల యాభై వేల ఎకరాలు ఈ రైతులే కదా మరి పోవాలి.
నువ్వు ఇప్పుడు ఇదే కూన రవికుమార్ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత అనుసంధానం చేస్తానని చెప్పి వంశధార నాగావళి అనుసంధానం చేసి రెండో పంట కూడా పండించే విధంగా ఆయన చేస్తామని చెప్పినాడు. ఏమైంది? ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చావు కదా, చెయ్యి, రైతాంగం నిన్ను హర్ష నిన్నే నెత్తిన పెట్టి పూజించుకుంటారు కదా.
అసలు
మరి ఆనాడు అనుసంధానం ఏమైంది ఇక్కడ?
అసలు రైతుల భూములు ఎక్వైర్కి ఇచ్చింది థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కోసం కాదు, ల్యాండ్ సెల్ ఇచ్చింది
ఇప్పుడు నువ్వు వంశధార ఏంటంటే డైవర్ట్ చేస్తావా?
లే జనానికి అవునండి, ఎస్ ఎస్ జ
కేవలం రైతాంగం సాగునీటి కోసం ఇచ్చింది. మన థర్మల్ ప్రాజెక్ట్ కోసం ఇచ్చామా ల్యాండ్ సెల్? అక్కడ ఉన్న రైతులు అందరం సాగునీరు వస్తే రైతులు పనికి వద్దని ఇచ్చాం ల్యాండ్ అంటున్నాం.
అలా కాదు అలా కాదు, కరెక్ట్. జనానికి మభ్యపెట్టి ఓ ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుంది, ఉద్యోగాలు మీ అందరికీ వస్తాయని చెప్పి ఆశ కల్పించడానికి మీరు ఏర్పాటు చేసుకునే కన్వీనియన్స్ పద్ధతి ఇది. ఇప్పుడు రేపు ఉదయం ఏంటి, ఎవరు అడ్డుకుంటే మేము తెస్తామంటే అడ్డుకుంటున్నారు. ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మా ప్రాణం పోయినా సరే అడ్డుకుంటాం, దీన్ని అడ్డుకొని తీరుతాం.
మంచి ప్రాజెక్టులు తెమ్మనండి, థర్మల్ ప్రాజెక్ట్ కాకుండా. థర్మల్ కాకుండా మంచి
అక్కడెక్కడో పెడితే అలా కాదు ప్రసాద్, ఉండు ఉండు, అక్కడెక్కడో పెడితేనే నేను వెళ్ళి ప్రాణాలకు తెగించి పోరాడానయ్యా.
అలా కాదు సార్,
ఇక్కడ ముగ్గురు అక్కడ ఇద్దరు తెచ్చినారు, తెలుసునా నీకు?
ఫ్యాక్టరీకి వ్యతిరేకం కాదు, థర్మల్ ప్లాంట్కి వ్యతిరేకం.
ఈవిడొచ్చి మా ఇంట్లోనే పెడతామంటాడు.
ఇప్పుడు నువ్వు వచ్చి మా ఇంట్లో కూర్చొని పెడతానంటే నేను ఊరుకుంటానా? సమస్య లేదు.
ఉపాధికి ఉద్యోగాలు వస్తాయంటే
ఈ థర్మల్ ప్రాజెక్టు పెట్టడానికి కేంద్రం పెట్టడానికి దేశంలో ఎక్కడ దొరకలేదు, రాష్ట్రంలో పెట్టడానికి ఎక్కడ చంద్రబాబు దొరకలేదు, ఇక్కడ సరుకుల పెట్టడానికి ఇక్కడ దొరికింది.
ఇప్పుడు
అది.
అవును, నేను అక్కడ పొడుస్తానేమన్నాడు.
విజయవాడలో పెట్టారు కదా,
అది
చూడు చూడు నేను మాట చెప్తాను ప్రసాద్, విజయవాడలోని
విజయవాడలో పెట్టారు కదా,
ఏంటి
ఇబ్రహీంపట్నంలో పెట్టింది ఈనాటిది కాదు.
ఈనాటిది కాదురా, ఈ
నువ్వు చెప్పు ఎప్పుడు పెట్టినారు?
మాకు తెలియదు కదా, మీరు చెప్తే
ఈనాటిది కాదు, ఈనాటిది కాదు.
ఈనాటిది కాదు అది,
మనం బహుశా అప్పటికి మనం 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 పుట్టలేదు, బొడ్డోడలేదు మనకి.
ఈనాటిది కాదు. ఎస్, పుట్టలే పుట్టకపోలేదు, ఈనాటిది కాదు అది, ఏనాడో పెట్టినటువంటిది అది.
నారల తాతారావు చైర్మన్
ఈ మాటలు అంటారని తెలుసు కానీ ఇగో
తర్వాత ఢిల్లీ చుట్టూ థర్మల్ ప్లాంట్లు ఇప్పుడు పొల్యూషన్ అవుతుందని ఆల్రెడీ ప్రధానమంత్రి మూయించేస్తాడు.
ఒక్క నిమిషం డాడీ ప్రసాద్, ఇంకో ఇంకొక పాయింట్.
మరి.
గత గవర్నమెంట్లో గ్రీన్ కో ప్రాజెక్ట్ అన్నది మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు మొన్న కూడా వీళ్ళందరూ ఏంటంటే గ్రీన్ కో ప్రాజెక్ట్ కోసం మాట్లాడినారు. అక్కడ ఏవేవండి పెడుతున్నారు?
ఢిల్లీ చుట్టూ థర్మల్ ప్రాజెక్టులు ఉంటే ప్రజలు మూసేస్తారు.
హైడల్ పవర్ ప్లాంట్లు పెడుతున్నారు, సోలార్ పవర్ ప్లాంట్లు పెడుతున్నారు, విండ్ ఎనర్జీతో తయారయ్యేటువంటి ఏ థర్మల్ పవర్ ప్లాంట్ ఎందుకు పెట్టాలి?
ఎస్.
అది కేంద్ర గవర్నమెంట్తో కొలాబరేషనే కదా. అక్కడ ఆ కంపెనీ థర్మల్ పవర్ ప్లాంట్స్ పెట్టడానికి ఎందుకు ముందుకు రావట్లేదు? నీకు ఇక్కడే ఉంది కదా.